హాయ్ అండి అందరికీ జై శ్రీరామ్. చాలా రోజుల నుంచి ఒక వస్తువు అయితే తీసుకోవాలని వెయిట్ చేస్తున్నాను అనమాట. కానీ కుదరడం లేదని చెప్పి ఎళ్ళని కుదరడం లేదు. కానీ అది సెట్ అవుతుందా లేదా అని ఆలోచించి ఇవాళ అయితే కంపల్సరీ తీసుకోవాలని చెప్పే పోయాము. దీని గురించి అయితే మేము చాలా చోట్ల చూసాము, కానీ బట్ ఎక్కడ తీసుకోవాలనేది మాకు కూడా పెద్దగా ఐడియా లేదు, ఎక్కడ దొరుకుతుందని కూడా. కానీ ఒకరోజు కూరగాయల అంగడికి పోయినప్పుడు, మార్కెట్కి అయితే పోయినప్పుడు అక్కడ ఒక అన్న దగ్గర ఉన్నింది. అప్పుడు అడిగామన్నమాట ఈ ఫ్యాన్ ఎక్కడ దొరుకుతుందన్న, మేము సెర్చ్ చేస్తుంటే ఎక్కడ దొరకడం లేదు, ఏడ దొరుకుతుంది అంటే ఆ అన్న అంగడి చెప్పాడనమాట. ఇంక అప్పటి నుంచి వెళ్ళడానికి మాకు కూడా తీరికైతే కుదరడం లేదు వెళ్ళి తీసుకోవడానికి. ఇంక ఇప్పుడైతే ఎండలు బాగా ఎక్కువయ్యాయి. రూమ్లో కోసేపు కూర్చుండగానే బాగా చెమటలు పడుతున్నాయి, కుట్టలేకపోతున్నా సరిగ్గా. పెద్ద ఫ్యాన్ ఏదన్నా బిగించుకుందాము అని అంటే గన అది సరిపోవడం లేదండి. మనం కుట్టేటప్పుడు క్లాత్ అయి పక్క జరుగుతుందని చెప్పి అదైతే తీసుకోలేదు. ఇంకా దాన్ని అయితే మా వాళ్ళు చెక్ చేస్తాండ్రు. దాంతోపాటు దానికి అడిగి ఇంకొంచెం చుట్టూ పెద్ద సైజు ఫ్యాన్ అయితే ఉందని చెప్పారు, అది కూడా చూసాము. తెప్పించాడనమాట అక్కడ, లేకపోతే వేరే చోట అయితే తెప్పించాడా అన్న. కానీ ఇంత పెద్దది అవసరం లేదనిపించింది నాకెందుకో, చిన్నది బాగా నచ్చింది. ఇది కాస్ట్ ఎంత అనేది నేను లాస్ట్ వరకు చూడండి, ఎంత పడింది అనేది నేను చెప్తాను ఈ వీడియోలో కూడా మీకు క్లారిటీగా చెప్తాను, ఎలా సెట్ చేసుకున్నాను ఏంటనేది. ఇంక ఇది పెద్దగా ఉందనిపించింది, దానికి దీనికి మహా అంటే ఒక 200-300 తేడా ఉందండి, అంతే, ఎక్కువ ఏం లేదు. రెండు కూడా ఫ్యాను ఎంత బాగా తిరుగుతుందా లేదా స్లోగానా అనేది ఆ అన్న అయితే పెట్టి మనకు చెక్ చేసి ఇచ్చినాడు అనమాట. మాకైతే రెండు బాగా నచ్చాయి, కానీ పెద్దది అంత బాగా సెట్ అవ్వదు అనిపించింది. అందుకని చెప్పి మేము చిన్నదే తీసుకోవాలని ఫిక్స్ అయ్యాము. పెద్దది కూడా బాగుంది, కానీ నాకు ప్లేస్ చిన్నది కదండి, రూము టైలరింగ్ షాపు చిన్నదిగా ఉంది కాబట్టి అది సెట్ అవ్వదు అని అనిపించింది అనమాట. కానీ పెద్దదే తీసుకుని అంటే బాగుండు అనిపించిన తర్వాత ఫస్ట్ అయితే మేము ఆన్లైన్లో చెక్ చేసామండి. దాంట్లో అయితే మనము బ్యాటరీలు ఛార్జింగ్ పెట్టుకుంటారు కదా, అదైతే ఉన్నింది. మనకు అలా వద్దు, ప్లగ్ పెట్టేది అయితే బాగుంటుందని చెప్పి అది తీసుకున్నాను నేను. ఇంకా ఇది వచ్చేసి నాకు ఫ్యాను ఖచ్చితంగా 1000 రూపాయలు అయితే పడిందండి. ఆ అన్న 1250 చెప్పాడు, మేము 250 తగ్గించి 1000 రూపాయలకి అయితే తీసుకున్నాం దీన్ని. ఆ అన్నని అడిగాం కూడా ఇంకా తక్కువకని చెప్పి, కానీ రాదన్నాడు. కంపెనీ వచ్చేసి లెక్సీ స్టార్ అంట అండి, నాకు కూడా అంత పెద్దగా ఐడియా లేదు. ఫ్యాన్ అయితే బాగుంది, బాగా అనిపించింది కూడా నాకు. ఇది రొటేట్ అవుతుందండి, బాగా తిరుగుతుందన్నమాట. మనం ఎలా కావాలనుకుంటే అలా తిరుగుతుందంట, బాగుంది కూడాను. దీనికి 6 నెలలు అయితే వారంటీ ఇచ్చాడండి. కూపన్ మీద అయితే 6 నెలలు గ్యారెంటీ ఇచ్చాడు. మోటార్కి అంట, అది కూడా మిగతా వాటికి కాదంట. మోటార్కి అయితే 6 నెలలు గ్యారెంటీ ఇచ్చాడు. ఈ లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటే తెచ్చిస్తే దాన్ని రిటర్న్ ఇస్తాడో ఏమో మనకి తెలీదు. గ్యారంటీ మాత్రం 6 నెలలు అయితే ఇచ్చాడు, మోటార్కే అని చెప్పి ఇచ్చాడు అనమాట. దీన్ని అయితే ఇప్పుడు నేను సెట్ చేసుకోవాలి, ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి. ఫస్ట్ అయితే నేను అయినా రేకులకి అలాగా సెట్ చేయించుకొని పెట్టుకుందాం అనుకున్నాను, కానీ అది అంత సెట్ అవ్వదు అనిపించింది. కానీ ఫ్యాన్ మాత్రం చాలా బాగా అనిపించింది. మనం ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు అండి. ఎలా దూరంగా కూడా నా రూమ్ మొత్తానికి సెట్ అయిపోతుంది ఇది గాలి దోలేకి.
కానీ పైన రేకులకి అంత అనిపించలేదు, తగులుతుంది అనిపించింది. ఎందుకంటే డౌన్కు ఉంటుంది కాబట్టి తగులుతుంది అని చెప్పి ఇంకెందుకులే అని నేను సైడు దారాలు అవి పెట్టుకుంటాను కదా, అక్కడ సెట్ చేద్దాం అనుకొని తెచ్చుకున్నాను ఇది. కానీ చూడండి లాస్ట్ వరకు అది ఎక్కడ సెట్ అయింది అనేది. తెచ్చిందాక ఒక లెక్క అయితే, తెచ్చిన తర్వాత అది ఎక్కడ పెట్టాలని పెద్ద టాస్క్ అయిపోయింది నాకు. అదంతా క్లీన్ చేసుకుని పెట్టేసరికి కూడాను. ఫ్యాన్ అయితే చాలా బుడ్డిదండి, ఎక్కడికైనా తీసుకొని పోవచ్చు, అంత చిన్నగా అనిపించింది నాకు. భలే బాగా నచ్చింది ఫ్యాన్ కూడాను. పెద్దది తీసుకుంటే ఇంట్లో కూడా కొంచెం యూస్ అయ్యేది అనిపించింది, కానీ నేను రూమ్ లేకే తీసుకోవాలనుకుంటాను కాబట్టి అని చెప్పి చిన్నదే తీసుకున్నాను. పెద్దది ఇంకా వద్దులే అనిపించింది. దానికి దీనికి మహా అంటే ఒక 200 అండి. ఇది ఫస్ట్లో చెప్పిన 1250కి పెద్దదే ఇచ్చినిండు ఆ అన్న 1250కి. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ పెడదాంలే అని చెప్పి ఈ రూమ్ అంతా ఇటు పక్క దారాలు అవి పెట్టుకుంటానండి. చిన్న షెల్ఫ్ అయితే వేయించుకున్నాను జారికి లేవ్వకుండా అని చెప్పి. ఆ దారాల బాక్స్ అవన్నీ తీసేసి పైన పెడదాము, నాకు కూర్చుంటే కరెక్ట్గా తోలుతుంది అని చెప్పి నేనైతే అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. నా చిన్న రూమ్లోనే నాకు 3 మిషన్లు ఉన్నాయండి. ఓవర్లాకు ఇంకా జిగ్జాక్ వచ్చి నాది అసలు కుట్టే మిషన్ అనమాట. దీంట్లోనే ఇంకా కటింగ్ టేబుల్ కూడా నేను ఫిట్ చేయించుకున్నాను గోడకి. మనకి రొటేట్ అవుతుంది కదండి గోడకి ఎలా పెడితే అలాగా, అలాంటి టేబుల్ అయితే కటింగ్ కోసం ఐరన్ కోసం అని చెప్పి ఒక టేబుల్ కూడా పెట్టుకున్నాను. ఇంకా రేకులు వచ్చేసి పెద్దగా పైకి ఎత్తుగా ఉండవండి, కిందికే ఉంటాయి అని చెప్పి వేడి అయితే చాలా ఎక్కువ ఉంటుంది రూమ్లో. కొంచెం మధ్యాహ్నం అప్పుడు అలా కుట్టాలంటే చాలా కష్టమైపోతుంది. అందుకని చెప్పి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ ఫ్యాన్ తీసుకుందామని చెప్పి, కానీ కుదరడం లేదులే అని చెప్పి తీసుకోలేకపోయాను. ఇంక ఇప్పుడైతే తీసుకుందామని చెప్పి ఎలాగైతే అలా అయిందని తీసుకోవడానికి వెళ్ళాను. నేను ఫస్ట్ ఇంట్లోనే పెట్టుకొని కుట్టుకుంటానండి ఈ మిషన్లు కూడాను. ఇప్పుడు ఇంకా సరే అని మా ఆయనతో ఒప్పించుకొని ఎలాగోలాగా బయట కొంచెం ప్లేస్ ఉంటే రూముల వరకు అక్కడ సెట్ చేయించుకునేదానికి అని చెప్పి అక్కడే సెట్ చేయించుకున్నాను బయటనే, ఇంటి బయటనే. లేకపోతే బయట ఎక్కడ వద్దులే అని చెప్పి ఇంటి బయటే నేను చిన్న రూమ్ అనేది పెట్టించుకొని కట్టించుకున్నాను. మాది సొంత ఇల్లే కాబట్టి బయట నా మిషన్ల వరకు ఉండేదానికని కట్టించుకున్నాను నేను. ఇంక వేరే ఇంకొక మనిషి అయితే కుట్టలేరండి, ఒక మనిషికి సరిపోతుంది. నా మిషన్లు అవి అన్నీ మొత్తం సరిపోతాయి అన్నమాట. రూము చిన్నదే అయి ఉండొచ్చు కానీ దానికి కూడా చాలానే డబ్బులు అయిపోయినాయండి. నిజం చెప్పాలంటే రూమ్ చిన్నదే అయిపోయినా కానీ డోర్స్కి వాటికి రేకులకి వాటికి కూడా చాలా ఖర్చు అయితే అయింది. ఇంకా నేను అక్కడ ఉండే దారాల బాక్సులు అవి అన్నీ కూడాను సర్దేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంక ఇవాళ అయితే ఏం పెద్దగా కుట్టదలుచుకోలేదు, అందుకని చెప్పి ఇంకా అవన్నీ సర్దేసుకొని ఎక్కడికక్కడ పెట్టేద్దాంలే అని మొత్తం అన్నీ సర్దేస్తున్నాను. మిషన్ రూమ్లో రోజు సర్దినా కానీ సామాన్లు అలాగే ఎక్కడికక్కడే ఉంటాయండి. నేను కుట్టేటప్పుడు ఏమనుకుంటానంటే మొత్తం అన్నీ తీసి ఎక్కడుండేటి అక్కడే పెట్టుకొని చేసుకోవాలి అనుకుంటాను, కానీ కుదరదనమాట. మళ్ళా రోజు సర్దినా కానీ ఎప్పుడు సర్దుకున్నా అప్పుడు మళ్ళీ సామాన్లు యథావిధిగానే అలాగే ఉండిపోతాయి. ఇంకా పని తప్పదు, రోజు సర్దినా కానీ సర్దినంత పనులు అయితే ఉంటాయి. నేను వీలైనంత వరకు మిషన్కి ఏవైతే అందుబాటులో ఉంటాయో మనం డైలీ వాడుకునేటివి అవి దగ్గరలోనే పెట్టుకుంటాను అనమాట. దారాలు కానియచ్చు, మిషన్ బాక్సులు కావనియచ్చు, పాదాలు కానియచ్చు, అన్నీ కూడాను దగ్గరగా చేతికి అందుబాటులో అస్తమానులు ఇవ్వకుండా ఉండేటట్టు పెట్టుకుందాంలే అని చెప్పి దగ్గరలోనే పెట్టుకుంటాను అవి. ఇంకా నేను ఇది వచ్చేసి ఇలా పైన పెట్టుకుంటే సరిపోతుందిలే అన్నట్టు పైన అయితే పెట్టాను దీన్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ వైరు కూడా పెట్టుకునేదానికి మనకి కొంచెం బాగుంటుంది, దగ్గరలోనే ఉంది కదా ప్లగ్ బాక్స్ అని చెప్పి ఆడ పెట్టుకుంటే సరిపోతుంది అని అనుకున్నాను. కానీ మళ్ళా అంత పైన పెడితే గాలి తోలదు అని నాకే డౌట్ వచ్చింది. కింద పెట్టుకుందాం మిషన్కి కింద దగ్గరలో మోటార్ దగ్గర పెట్టుకుందాం అని చెప్పి మళ్ళీ కింద పెడితే అదైతే పట్టలేదనమాట. నేను ఆడ పెడితే అది అక్కడి నుంచి అక్కడికి కింద పెద్దగా ఉంటుంది కదా బాక్స్, ఆ బాక్స్ అయితే మనకి పట్టలేదనమాట. ఇంకా పైన పెడితే కరెక్ట్గా వైరింగ్ కూడా సరిపోతుంది, ప్లగ్ బాక్స్కి అందుబాటులో ఉంటుందిలే అనుకొని అక్కడ పెడితే మనం కూర్చున్నప్పుడు మిషన్కి అది ఎత్తుగా ఉంది కదండి ఫ్యాను, అందుకని చెప్పి అదైతే సరిపోలేదు. అక్కడ పెడితే గాలి అనేది మనకి తోలడం లేదనమాట, పైకే తోలుతుంది. పైకి రొటేట్ ఉంది కానీ ఫ్యాన్ కిందికి రొటేట్ లేదు. మా వారు ఏమన్నారంటే అది కిందికి కూడా రొటేట్ అవుతుంది, కాకపోతే బ్యాక్ సైడ్ కొన్ని స్క్రూలు అనేది లూజ్ చేసి వంచమని చెప్పాడు అన్న అన్నాడు. ఇంక ఎందుకులే అని చెప్పి దాన్ని నేను ఫ్యాన్ దగ్గర ఒకసారి కూర్చొని చూస్తే అర్థమవుతుంది కదా మనం సరిపోతుందా లేదా అని చూస్తే అది తల వరకే తగులుతుందన్నమాట, సరిగ్గా గాలి అనేది తోలడం లేదు. ఇంక అందుకని చెప్పి అది ఆఫ్ చేసి నేనైతే తీసేసాను. ఇంక వేరే పిన్ని వచ్చి ఇక్కడ పెడితే సరిపోదమ్మా, నీకు ఆ మూల పెట్టుకుంటే సరిపోతుంది, అంత పైన పెడితే గాలి అనేది తోలదు అని అయితే చెప్తాంది. దాన్ని నేను ఎలాగోలాగా సెట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. మిషన్ని కొంచెం ముందుకు జరుపుదాము అంటే కనుక మిషన్ కొంచెం ముందుకు జరిపితే డోర్ అనేది పడదండి, డోర్ దగ్గరే ఉంది. నేను పెద్ద మిషన్ అనేది కొంచెం ముందుకు జరిపినా కానీ డోర్ అనేది పడదు, కింద ఉండే కాలు అనేది కొంచెం తగులుతుంది అనమాట డోర్కి. ఇంకా అందుకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది ఎక్కడ పెట్టాలి ఏంటనేది. బ్యాక్ సైడ్ పెడదామంటే మోటార్ తగులుతుంది. దీన్ని ఇంకా నేను మోటార్ దగ్గరనే ఎట్లాగొట్లా సెట్ చేసుకోవాలి, లేదంటే కనుక అది సరిపోదన్నమాట. కొంచెం ఈ మిషన్ మీద పెట్టుకుందామా అంటే కనుక అంత పెద్దగా కుదరడం లేదు. ఇక్కడ నుంచి తీసి నేను బ్యాక్ సైడు మోటార్ దగ్గర ఉంటుంది కదా, ఆ మోటార్ దగ్గర కొన్ని చెక్కలు అయితే పెట్టాను కింద. ఆ చెక్కలు పెట్టి మోటార్ దగ్గర దానిపైన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే గానుకు కూడా తగలదు, కొంచెం అటు ఇటు తగులుతుంది అనుకున్న బ్యాక్ సైడ్కి అట్లాగా పెట్టుకొని తర్వాత అయితే కుట్టుకోవచ్చులే అన్నట్టుగా బ్యాక్ సైడ్ చెక్కలు పెట్టి నేను కుట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయింది. ఇంకా క్లాత్ కూడా పక్కకు జరగదండి గాలికి, మనం కుట్టేటప్పుడైతే క్లాత్ అయితే పక్కకు జరగడం లేదు. ఒక్కొక్కసేపటికే చెమటలు పట్టేసినాయి అనమాట, అలాగ ఉంటుంది, అంత వేడిగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కరెక్ట్గా నాకు కుట్టుకునేదానికి సెట్ అయిపోయింది.
ఇలాగా ఉంటే మోటార్ తగలకుండా ఉంటే పర్లేదు, కానీ మోటార్ తగిలితే దాన్ని తీసేయాలి అక్కడి నుంచి కుట్టేటప్పుడు అని చెప్పి నేను చెక్ చేసుకుంటున్నాను, సరిపోతుందా లేదా, మోటార్ తగులుతుందా అని చెప్పి. కానీ ఎప్పటికైనా దీన్ని తీసేయాలండి, మోటార్ దగ్గర ఉంది కదా, కొంచెం ఫ్యాన్ అనేది అదురుతుంది. మళ్ళీ మా ఆయన వచ్చిన తర్వాత దాన్ని అయితే నేను సెట్ చేయించుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద పెద్ద ఫ్యాన్లు ఇలా టైలరింగ్ చేసే వాళ్ళకైతే సెట్ అవ్వవు, ఇలా చిన్న ఫ్యాన్స్ అయితే ఈజీగా సెట్ అయిపోతాయి అన్నమాట. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.